గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి AP, Telangana రెండు తెలుగు రాష్ట్రాల్లో రాబోయే కాలంలో నిర్వహించబోయే TET కావచ్చు, DSC కావచ్చు, మనకి maths cum methodology, maths content cum మెథడాలజీలో మనకి టెట్లో 30కి 30 మార్కులు స్కోర్ చేయాలంటే ఖచ్చితంగా మన ప్రిపరేషన్ అనేది చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఇక్కడ మనకి స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, SGT కావచ్చు, మనకి నెంబర్ సిస్టమ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆ నెంబర్ సిస్టమ్కి సంబంధించి మనము ఒక 100 క్వశ్చన్స్ అనేది నెంబర్ సిస్టంలో ఉన్న ప్రతి టాపిక్ని కవర్ చేస్తూ మనకి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మనకి తెలుగు అకాడమీ బుక్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ బేస్ చేసుకుని ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇది తెలుగు అకాడమీలో ఉన్నటువంటి 100 క్వశ్చన్స్ DSC టెట్కి రిలీజ్ చేయబడినటువంటి AP government release చేయబడిన బుక్లో అవి. ఇక్కడ మనకి 71th question చూసినట్టయితే ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే TET DSCకి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరూ కూడా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక్కడ 18 స్క్వేర్ మరియు 19 స్క్వేర్ల మధ్య సహజ సంఖ్యల సంఖ్య అన్నాడు. అసలు ఏంటంటే 18 స్క్వేర్ ఏంటి, 19 స్క్వేర్ ఏంటి? ఇది ఒక పరిపూర్ణ వర్గ సంఖ్య అనమాట. 18 స్క్వేర్, 19 స్క్వేర్ కూడా పరిపూర్ణ వర్గ సంఖ్య. ఈ రెండిటి మధ్య ఉన్నటువంటి పరిపూర్ణ వర్గం కాని సంఖ్యలు ఉంటాయి. అంటే 18 స్క్వేర్కి 19 స్క్వేర్కి మధ్యలో పరిపూర్ణం కాని వర్గ సంఖ్యలు ఉంటాయి. ఆ సంఖ్యల్ని సహజ సంఖ్యలు మాత్రమే అంటాం. ఇది సహజ సంఖ్యే, 18 స్క్వేర్ 19 స్క్వేర్, కానీ ఇవి పరిపూర్ణ వర్గ సంఖ్యలు. ఈ పరిపూర్ణ వర్గ సంఖ్యల మధ్య, ఈ రెండిటి మధ్య పరిపూర్ణ వర్గ సంఖ్యలు కాని సహజ సంఖ్యలు ఉంటాయి. ఆ సహజ సంఖ్యలు ఎన్ని ఉంటాయని అడిగాడు అనుకోండి. అప్పుడు ఈ 18 ఉంది కదా, ముందునున్న 18ని, ఆ 18ని ఒక 2తో మల్టిప్లై చేస్తే 36. అంటే ఈ రెండిటి మధ్య 36 సహజ సంఖ్యలు ఉంటాయి. ఇది మన ఆన్సర్. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్. పరిపూర్ణ వర్గంలో ఎప్పుడూ ఒకట్ల స్థానంలో ఉండే అంకె.
పరిపూర్ణ వర్గ సంఖ్యలో పరిపూర్ణ వర్గ సంఖ్య అంటే 1 స్క్వేర్ అంటే 1 వస్తుంది, ఒకట్ల స్థానంలో 1 రావచ్చు. 2 స్క్వేర్ అంటే ఒకట్ల స్థానంలో 4 రావచ్చు. 3 స్క్వేర్ అంటే ఒకట్ల స్థానంలో 9 రావచ్చు. 4 స్క్వేర్ అంటే 16, అంటే 6 కూడా రావచ్చు. 5 స్క్వేర్ 25, ఒకట్ల స్థానంలో 5 కూడా రావడానికి ఛాన్స్ ఉంది. 6 స్క్వేర్ అంటే 36, అంటే ఒకట్ల స్థానంలో 6 రావచ్చు. 7 స్క్వేర్ 7 ఏళ్ళ 49, ఒకట్ల స్థానంలో 9 రావడానికి అవకాశం ఉంది. 8 స్క్వేర్ 8 8 64, ఒకట్ల స్థానంలో 4 రావచ్చు. 9 స్క్వేర్ 9 9 81, ఒకట్ల స్థానంలో 1 రావచ్చు. 10 స్క్వేర్ 10 పదులు 100, ఒకట్ల స్థానంలో 0 రావచ్చు. 0 రావచ్చు, 1 రావచ్చు, 2 రావడానికి లేదు, 2 రాదు పరిపూర్ణ వర్గ సంఖ్యలో. 3 రాదు, 7 రాదు, 8 రాదు. ఈ 4 డిజిట్స్ కూడా మనకు రావు. ఉండని అంకె అని అన్నాడు. ఉండని అంకె అంటే ఈ మూడిట్లో ఈ నాలుగిట్లో ఏదో ఒకటి, అంటే 3 ఉండదు. Option second option is right answer అవుతుంది. అంటే ఒక పరిపూర్ణ వర్గ సంఖ్యలో ఒకట్ల స్థానంలో రానటువంటి అంకెలు 2, 3, 7, 8 కావాలంటే చెక్ చేసుకోండి ఎక్కడైనా. కాబట్టి మనకి ఉండని అంకె అన్నాడు. ఉండని అంకె ఏదంటే 3. ఆ 3 అనేది ఇక్కడ ఉంది. 1 వస్తుంది పరిపూర్ణ వర్గ సంఖ్యలో, 5 వస్తుంది, 6 కూడా వస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇక్కడ ఈ క్వశ్చన్ చూసినట్టయితే root over 176 plus దీనికి వర్గమూలం కనుక్కోవాలి. అంటే 24 0 1కి వర్గమూలం కనుక్కోవాలి. భాగాహార పద్ధతిలో మనం చేద్దాం. ఈ రెండు ఒక చేత, ఈ రెండు ఒక చేత. 5 5 25 ఎక్కువైపోద్ది, 4 4 16, అంటే 24లో 16 పోతే 8. ఇక్కడ 4కి ఈ 4 కలిపితే 8. ఇక్కడ 0 1ని డైరెక్ట్గా దించాలి, జతని దించాలి ఎప్పుడు దించినా. ఇక్కడ 9 వేస్తే ఇక్కడ కూడా 9 వేయాలి. ఈ 9 చేత ఈ 89ని గుణించినట్టయితే 9 9 81, 8 9 8 72, 72కి 8 కలిపితే 80. అంటే 881లో 801లోంచి 801 పోతే 0. అంటే ఇక్కడ 49 వచ్చింది కదా, ఆ 49 అనేది దీని యొక్క వర్గమూలం అనమాట. అంటే ఈ 49 ఇక్కడ ప్లస్ చేయాలి. అంటే 176కి 49 కలపాలి. కలిపితే 15 1 1 7 8 8 4 12 1 225. రూట్ ఓవర్ ఈ రెండు కలిపితే 225. ఈ రూట్ ఓవర్ 225 అంటే 15 ఇంటూ 15 15 స్క్వేర్, 15 15ల మనకి 225. ఓకే, 15 15 225 కాబట్టి 225 15 ఇంటూ 15 అని రాశాను. రూట్ లోపల రెండు సమాన కారణాంకాలు లబ్ధంగా ఉంటే ఒకదాన్ని ఆన్సర్గా తీసుకోవాలి. 15 ఆన్సర్ అవుతుంది. అంటే ఎక్కడుంది మనకి? Third one is right answer, 15. ఈ విధంగా చేయాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం.
రూట్ ఓవర్ 5625 వాల్యూ 75 అని ఇచ్చాడు. అయితే ఇది ప్లస్ ఇది ఎంత అని అడిగాడు. ఇక్కడ చూడండి, ఈ 5625కి ఆన్సర్ ఎంత వచ్చింది? 75 ఇచ్చాడు. అదే 75 దీనికి వేద్దాం, ప్లస్ అదే 75 దీనికి కూడా వేద్దాం. కానీ ఇక్కడ లోపల పాయింట్ అనేది 4 డెసిమల్స్ తర్వాత ఉంది కాబట్టి ఆన్సర్లో 2 డెసిమల్స్ తర్వాత పెట్టాలి, అందులో సగం తీసుకో. ఇక్కడ 4 డెసిమల్స్ తర్వాత పాయింట్ ఉంది కాబట్టి ఆన్సర్కి 2 డెసిమల్స్ తర్వాత పాయింట్ తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ 2 డెసిమల్స్ తర్వాత పాయింట్ ఉంది ఇక్కడ, అప్పుడు ఆన్సర్లో 1 డెసిమల్ తర్వాత పాయింట్ తీసుకోవాలి, 7.5 అవుతుంది. ఇప్పుడు ఈ 7.5 రాసుకొని 0.75ని యాడ్ చేయాలి. అంటే 5 తర్వాత 0 పెట్టుకోవచ్చు. 0కి 5 కలిపితే 5, 5కి 7 కలిపితే 12, 1, 1కి 7 కలిపితే 8, 8 + 0 8, 8.25 ఎక్కడుంది మనకి? Option second option is right answer అనమాట. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్. ప్రవచనం పి 1 నుండి 50, 1 నుండి 50 మధ్య గల పరిపూర్ణ వర్గాలు 6 అని అన్నాడు. 1 నుండి 50 మధ్య గల, 1 నుండి 50 మధ్య గల అని అన్నాడు. అంటే 1 నుండి 50 మధ్య గల, 1 నుండి 50 మధ్య గల అన్నాడు. అంటే ఈ 1కి 50కి మధ్యలో ఉన్నటువంటి పరిపూర్ణ వర్గాలు ఏమవుతాయి? అసలు 1 అనేది పరిపూర్ణ వర్గమే, 1 స్క్వేర్ 1, కానీ 1 తీసుకోకూడదు. 1 నుండి 50 మధ్య గల అని అన్నాడు. అంటే ఈ 1కి 50కి మధ్యలో ఉన్నవి తీసుకోవాలి. అంటే 2 square, 3 square, 4 square, 5 square, 6 square, 7 square. 7 square అంటే 49, 6 స్క్వేర్ అంటే 36, 25, 16, 4 4, 3 3 9, 2 2 4. ఇవన్నీ కూడా పరిపూర్ణ వర్గ సంఖ్యలు. ఎన్ని ఉన్నాయి? 1 2 3 4 5 6. ఆడు 6 అన్నాడు. అంటే ఇది ట్రూ అనమాట, సత్యమే. మరి 100 యొక్క ఘనంలో సున్నాల సంఖ్య 6 అన్నాడు. 100 యొక్క ఘనం అంటే 100 క్యూబ్, 100ను 3 సార్లు గుణించాలన్నమాట. 100 ఇంటూ 100 యొక్క ఘనం అన్నాడంటే 100ను 3 సార్లు గుణించాలి, 100 క్యూబ్. ఈ విధంగా రాయాలి 100ను 3 సార్లు గుణిస్తే. మరి 100ను 3 సార్లు గుణిస్తే ఇక్కడ 2 సున్నాలు, ఇక్కడ 2 సున్నాలు, ఇక్కడ 2 సున్నాలు, మొత్తం 6 సున్నాలు వస్తాయి. ఒకటి పక్కన ఎన్ని సున్నాలు వస్తాయి? 6 సున్నాలు వేసుకోవాలి అన్నాడు. 100 యొక్క ఘనంలో సున్నాల సంఖ్య 6 అని అన్నాడు. ఇది కూడా ట్రూయే, కావాలంటే చూడండి, 1 2 3 4 5 6. అంటే పి సత్యం అవుతుంది, క్యూ కూడా, క్యూ అనే ప్రవచనం కూడా సత్యం అవుతుంది. రెండూ సత్యాలే. ఎక్కడుంది మనకి? Option fourth one is right answer. పీక్యూలు రెండు సత్యాలే. నెక్స్ట్ క్వశ్చన్, 3, 4, 5, 6లచే నిశ్శేషంగా భాగించబడే అతి చిన్న పరిపూర్ణ వర్గం అన్నాడు. ఇప్పుడు 3కి 4కి 5కి 6కి కాసా కట్టాలి. 3 ఎకం చేత పోతుంది, 3 ఒకట్లు. ఈ 4 అలాగే దించాలి, 5 అలాగే దించాలి, 3 రెళ్ళు. మరలా 2 ఎకం చేత పోతుంది, ఇది 1, ఇది 2 రెళ్ళు, ఈ 5 అలాగే దించాలి, 2 ఒకట్లు. ఇప్పుడు వీటిని మల్టిప్లై చేయండి, 3 × 2 × 2 × 5. పరిపూర్ణ వర్గం అవ్వాలంటే జతలు ఉండాలి. ఈ 2 జత ఉంది, కానీ 3కి జత లేదు కాబట్టి ఒక 3ను మల్టిప్లై చేయండి. మరి 5కి జత లేదు కాబట్టి కాసాగులో 5కి ఇంకొక 5ని జత చేసినట్టయితే ఈ 3 చేత వచ్చిన కాసాగు ఇది, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు వచ్చింది కాసాగు 3 × 2 × 2 × 5. ఈ కాసాగులో జతలు ఉన్నాయా? ఈ రెండింటికి మాత్రమే, ఈ 2 × 2 ఒక జత మాత్రమే ఉంది. ఈ 3కి జత లేదు కాబట్టి జతలు ఉండాలి. పరిపూర్ణ వర్గం అంటే జతలు ఉండాలన్నమాట. 3కి 3 లేదు, 5కి 5 లేదు, కాబట్టి 5 చేత 3 చేత గుణించాలి. ఇప్పుడు ఏమవుతుంది? 5 5 25, 25 రెళ్ళు 50, 50 రెళ్ళు 100, 100, 100 మూళ్ళు 300, 300 మూళ్ళు 900. ఈ 900 అనేది అతి చిన్న పరిపూర్ణ వర్గ సంఖ్య అవుతుంది. ఎక్కడుంది? Option 1 is right answer. అంటే ఈ 3 చేత, ఈ 4 చేత, ఈ 5 చేత, 6 చేత నిశ్శేషంగా భాగించబడే అతి చిన్న పరిపూర్ణ వర్గం ఏదంటే 900 అవుతుంది. ఈ విధంగా మనం చాలా జాగ్రత్త చేయాలి. 77th question చూద్దాం. 77th question చూసినట్లయితే cube root 5832 అని ఇచ్చాడు. ఇప్పుడు 50 దీని వాల్యూ కావాలంటే మనకేం చేయాలంటే 1 క్యూబ్ వాల్యూ 1, 2 cube value 8, 3 cube value 27, 4 cube value 64, 5 cube value 125, 6 cube value 216, ఇలా 7 క్యూబ్ వాల్యూ ఎంత అంటే 343. ఇలా మనకి ప్రతి ఒక్క క్యూబ్ వాల్యూస్ మనకు తెలియాలి. తెలిసిన తర్వాత ఓకే, 8 క్యూబ్ వాల్యూ ఎంత అంటే 512. ఇలా మనకు అన్ని వాల్యూస్ తెలియాలి. ఇప్పుడు చెప్తాను చూడండి, క్యూబ్ వాల్యూ చాలా ఈజీగా, ఈ వాల్యూస్ తెలిస్తే మనం చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. ఎలా అంటే 5 8 3 2 ఇలా కుడివైపు నుంచి ఎడమ వైపుకు ఈ 3 ఒక జత, నెక్స్ట్ ఏమైనా ఇంకో 3 ఉంటే ఆ 3 ఒక జత, ఏమి లేవు కాబట్టి ఈ 5 అనేది ఒక్కటి సింగిల్గా ఉంటుంది. ఇప్పుడు ఈ క్యూబ్ రూట్ వాల్యూ రాసేటప్పుడు మనము ఇక్కడ 2 వచ్చింది కదా, ఈ క్యూబ్ వాల్యూస్లో ఎక్కడ 2 ఉంది? ఒకట్ల స్థానంలో దేనికి 1 ఉంది, 2 ఉంది, ఇక్కడ ఉంది. అంటే దేనిది అది? 8 cube value. కాబట్టి దీని ఆన్సర్కి ఒకట్ల స్థానంలో మనకి 8 వస్తుంది అనమాట.
మరి ఈ మూడింటి జతల్లో ఒకట్ల స్థానంలో 2ను బట్టి మనము 8 వస్తుందనేసి ఆన్సర్కి చెప్పగలిగాం. మరి ఈ 5ను బట్టి పదుల స్థానంలో ఏమొస్తుందో చెప్పాలి. ఈ 5 అనేది ఈ రెండింటికి మధ్యలో ఉంది. ఈ 5 అనేది ఈ రెండింటికి 1కి 8కి మధ్యలో ఉంది ఈ 5. అప్పుడు ఏం చేయాలి? ఈ 1ని తీసుకోవాలి, ఈ 2ని కాదు. అప్పుడు 1ని తీసుకోవాలి. అంటే దీని ఆన్సర్ 18 అనమాట. అంటే third option is right answer అవుతుంది. చాలా జాగ్రత్తగా క్యూబ్ రూట్ వాల్యూస్, చాలా పెద్ద పెద్ద నెంబర్లు క్యూబ్ రూట్ వాల్యూస్ ఏ విధంగా కనుక్కోవాలో మీరు చేయగలుగుతారు, చేయండి. టెక్స్ట్ బుక్లో క్లియర్గా ఇదే మెథడ్ చెప్పడం జరిగింది, చాలా జాగ్రత్తగా చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. క్రింది వాళ్ళలో పరిపూర్ణ గణం కానిది. పరిపూర్ణ గణం అంటే 1 × 1 × 1 అనేది 1 క్యూబ్ 1, ఇది పరిపూర్ణ వర్గం. 2 × 2 గణం అనమాట. 2 × 2 × 2 2 క్యూబ్ అంటే 8, 2 2 4, 4 2 8. ఇవన్నీ కూడా పరిపూర్ణ గణాలు అనమాట. ఇప్పుడు చూడండి, 125 ఉందనుకోండి, 5 × 5 × 5, ఇది 5 క్యూబ్ 125 అనమాట. 5 5 25, 25 5 125. ఇది పరిపూర్ణ గణం అవుతుంది. కానీ అడుగుతున్నాడు. ఇది 216 చూడండి, 6 × 6 × 6. ఈ వాల్యూస్ మనకి పరిపూర్ణ వర్గ సంఖ్యలు కావచ్చు, పరిపూర్ణ ఘన సంఖ్యలు కావచ్చు, మనకి స్పష్టంగా తెలియాలంటే, వేగంగా తెలియాలంటే మనం నెంబర్ ఆఫ్ టైమ్స్ రాయగలగాలి. 6 క్యూబ్, దీని వాల్యూ 216. మరి ఈ 343ని చూసుకున్నట్టయితే 7 × 7 × 7, 7 క్యూబ్, 7 ఏళ్ళ 49, 49 ఏళ్ళు 343. ఇది పరిపూర్ణ ఘనం కాని సంఖ్య అనమాట, 567. ఇవన్నీ కూడా పరిపూర్ణ ఘనాలే, ఘన సంఖ్యలే. ఓకేనా? నెక్స్ట్ కొంచెం చూద్దాం. 1500ను ఏ కనిష్ట సంఖ్యను కలిపినా, 1500కు ఏ కనిష్ట సంఖ్యను కలిపినా అది పరిపూర్ణ వర్గ సంఖ్య అవుతుంది అన్నాడు. ఇప్పుడు 1500 ఈ విధంగా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఈ రెండు ఒక జత, ఈ రెండు ఒక జత భాగాహార పద్ధతిలో నేను చేస్తున్నా. 4 4 16 ఎక్కువైపోతుంది, 3 3 9. అప్పుడు తీసివేసినట్టయితే 15లో నుంచి 9 పోతే 6. ఈ రెండు జీరోస్ కూడా ఇలాగ దించాలి, జతనే దించాలి. దించితే 3కు 3 కలిపితే 6. ఇక్కడ మనం ఏ నెంబర్ అయితే వేస్తామో ఇక్కడ కూడా అదే నెంబరు వేయాలి. ఇక్కడ మనము ఏ నెంబర్ వేస్తాం? ఇక్కడ 9 వేసాం అనుకోండి, ఇక్కడ 9 వేసాం అనుకోండి, ఇక్కడ కూడా 9 వేయాలి. ఈ 9 చేత ఈ 69ని మల్టిప్లై చేయాలి. 69 తొమ్మిదిలు, 9 తొమ్మిదిలు 81, 8 9 6 54, 54కి 8 కలిపితే 62 అంటే 621 వచ్చింది. అంటే ఈ 600 కంటే ఎక్సెస్ ఉంది. ఎంత ఎక్సెస్ ఉంది? 21 ఎక్సెస్ ఉంది. అంటే ఈ 0 0 ప్లేస్లో ఈ 21 ఉందనుకోండి, ఈ 0 0 ప్లేస్లో 21 ఉందనుకోండి, ఓకే 0 వస్తుంది. అంటే అప్పుడు దీని యొక్క వర్గమూలం అనేది 39 అవుతుంది. అప్పుడు పరిపూర్ణ వర్గ సంఖ్య అవుతుంది అనమాట. 39 స్క్వేర్ 1521 అవుతుంది అనమాట. అంటే ఈ 1500 అనేది పరిపూర్ణ వర్గ సంఖ్య కాదు. మరి 1500కి మనం ఒక 21ని కలిపామనుకోండి, అప్పుడు 1521 వస్తుంది. ఆ 1521 అనేది పరిపూర్ణ వర్గ సంఖ్య అవుతుంది. అంటే 39 స్క్వేర్ అవుతుంది అనమాట. అంటే దీనికి వర్గమూలం కనుక్కున్నట్టయితే 1521కి 39 ఆన్సర్ రావడం జరుగుతుంది. ఓకేనా? ఇప్పుడు మనకి 1500 అనేది పరిపూర్ణ వర్గ సంఖ్య కాదు. కలపవలసిన నెంబర్ ఏంటంటే 21 కలిపినట్టయితే, ఈ 21 కలిపినట్టయితే అది పరిపూర్ణ వర్గ సంఖ్య అవుతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. Square root of 248 plus square root of 52 plus square root of మనము 144కి 12 12 అని రాయొచ్చు, 144. అప్పుడు రూట్ లోపల రెండు సమాన కారణాంకాలు లబ్ధంగా ఉంటే ఒకదాన్ని ఆన్సర్గా తీసుకోవాలి. అంటే 12 అవుతుంది అనమాట దీని answer. That equal to square root of 248 plus ఈ చూడండి రూట్ లోపల 52కి 12 కలిపితే 64 అనమాట. మరి రూట్ 64 వాల్యూ ఎంత? 8 ఎనిమిదిలు, 8 ఇంటూ 8. ఇక్కడ రెండు సమాన కారణాంకాలు లబ్ధం కింద ఉంది రూట్ లోపల, ఒకదాన్ని ఆన్సర్గా తీసుకోవాలి అంటే 8 అనమాట. అంటే రూట్ ఓవర్ 248 ప్లస్ 64 వాల్యూ, రూట్ 64 వాల్యూ 8. ఇప్పుడు ఈ రెండు కలిపినట్టయితే రూట్ ఓవర్ 256. 256ని ఏ విధంగా రాయొచ్చు అంటే రూట్ ఓవర్ 16 ఇంటూ 16 అని రాయొచ్చు. అప్పుడు రెండు 16 లబ్ధంగా ఉంది రూట్ లోపల, ఒక 16ని ఆన్సర్గా తీసుకోవాలి. అంటే మన answer 16, fourth one is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందాం.